Nellore నగరంలోని స్థానిక బీబీనగర్ సమీపంలో అంగరంగ వైభవంగా, అట్టహాసంగా ది లిటిల్ లాంటెన్స్ ప్రీ స్కూల్ అండ్ day care ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే తమ్ముడు శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. మరొక ముఖ్య అతిథులుగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్, శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత భయ్యా వాసు హాజరయ్యారు. మహానగరాలకు దీటుగా ఇటువంటి స్కూలు ఏర్పాటు చేయటం శుభ పరిణామం అని తెలిపారు. యూకేలో 10 సంవత్సరాలు అనుభవం గడించిన భార్గవ రాజు మరియు ప్రజ్ఞలను అభినందిస్తూ, భవిష్యత్తులో ఇటువంటి స్కూళ్లను మరెన్నో ఏర్పాటు చేయాలని అభినందనలు తెలియజేశారు. సామాన్యులకు అందుబాటు ఫీజులతో ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా టేక్ కేర్ ప్రీ స్కూల్ కొరకు ఒక్కసారి సంప్రదించవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, స్థానికులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నా పేరు భార్గవరాజ్ అండి. మా వైఫ్ ప్రజ్ఞ. మేము బీవీ నగర్లో చిన్న కేఎన్ఆర్ స్కూల్, కేఎన్ఆర్ పిల్లల ఎలిమెంటరీ స్కూల్ పక్కన ది లిటిల్ లాంటర్న్స్ అనే ప్రీ స్కూల్ స్టార్ట్ చేస్తున్నాము. It's a pre school and day care. మేము 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ దాకా కేటర్ చేస్తున్నాము. మా దాంట్లో day care, play class, nursery, LKG and UKG ఉంది. మా డిఫరెన్సియేషన్ ఏంటంటే, మాది మొత్తము యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్. అంటే 30% మాత్రమే బుక్ బేస్డ్, 70% యాక్టివిటీస్తో పిల్లల యొక్క you know బ్రెయిన్ని డెవలప్ చేయడము యాక్టివిటీస్తో చేస్తాము. మోర్ దెన్ 100 యాక్టివిటీస్ని మేము 100 యాక్టివిటీస్లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాం. దానివల్ల ఏంటంటే, పిల్లల యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ ఫిజికల్గాను మెంటల్గాను డెవలప్ అవుతారు. అందువల్ల ఈ సెన్సరీ ప్లే ఏరియా కూడా మేము కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. మాది 5,000 స్క్వేర్ ఫీట్ ఫెసిలిటీ. దాంట్లో 1,000, 1,200 square feet outdoor facility, exploration, outdoor ఎక్స్ప్లోరేషన్కి మాత్రమే. అంటే పిల్లలు బయట ఆడుకోవచ్చు యాక్చువల్గా. అండ్ మిగతాది ఇండోర్ ఫెసిలిటీ. మావన్నీ ఎయిర్ కండిషన్ రూమ్స్, పెద్ద పెద్ద క్లాస్ రూమ్స్. ఒక్కొక్క క్లాస్ రూమ్ 300 స్క్వేర్ ఫీట్ పైనే ఉంటాయి, పెద్ద క్లాస్ రూమ్స్. సో మేము ఒక 10 ఇయర్స్ యూకేలో ఉండి ఇక్కడ వచ్చేసాము. అక్కడ ఇంటర్నేషనల్, అక్కడ స్టాండర్డ్స్ చూసాము అండ్ ఇక్కడ స్టాండర్డ్స్ చూసాము. సో మేము ఏంటంటే, మా కరికులంలో కొంచెం ఇంటర్నేషనల్ లెవెల్లో కరికులం పెట్టి, దాన్ని ఇండియనైజ్ చేసి మేము పిల్లల్ని డెవలప్ చేద్దాము. ఎందుకంటే మహానగరాల్లో కార్పొరేట్స్లో చాలా ఎక్కువ ఉంటాయి. అది నెంబర్ చెప్పకూడదు, అందరికీ తెలుసు ఆ నెంబరు. మేము దానికి తగ్గట్టుగా, ఈవెన్ నెల్లూరులో కూడా దానికి తగ్గట్టుగానే ఉన్నాయి ఫీజులు. అదే లెవెల్లో ఉన్నాయి, కొంచెం తక్కువ లెవెల్లో. మేము దానికంటే ఒక 10 టు 15% మా ఫీజు తక్కువే ఉంటుంది. కానీ స్టాండర్డ్స్ మాత్రం అంతకంటే ఎక్కువ స్టాండర్డ్స్ పెట్టాలి, ఇవ్వాలి అనే ఆలోచనతో వచ్చాము. మేము ఇంకా ఇండియా వచ్చేసింది కూడా సర్వీస్ చేయడానికి. సో దాంట్లో ఇది ఒక భాగం అనుకుని మేము చేస్తున్నాము.
మీ పేరండి?
నా పేరు భార్గవరాజు.
Thank you so much.
అండ్ మేము బీవీ నగర్లో కేఎన్ఆర్ ఎలిమెంటరీ స్కూల్ పక్కన ది లిటిల్ లాంటర్న్స్ pre school and day care అని ఓపెన్ చేశాము. అండ్ ఇది 5,000 స్క్వేర్ ఫీట్ క్యాంపస్ అండి. దాంట్లో dedicated space just for outdoor exploration వచ్చి 1,000 స్క్వేర్ ఫీట్. మిగతా class rooms is more than 300 square feet అండి. All the classrooms are air conditioned so that kids are more safer and environmentally protected as well. And మా మోస్ట్ యూనిక్ వచ్చేసి మేము మా కరికులంని చాలా ఫోకస్డ్గా తీసుకున్నాము. దాంట్లో 30% వచ్చేసి జస్ట్ బుక్స్ బేస్ మీద మేము చేస్తాము, కానీ 70% వచ్చేసి యాక్టివిటీ బేస్ మీద. సో స్మాల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, బుక్ని జస్ట్ ఒక పిల్లల్ని చదివించే వరకు మిగతావి చేస్తారు. కానీ దాంట్లో ఏంటంటే మేము ప్రత్యేకించి వాళ్ళ ఫొటోస్ పెట్టి వాళ్ళ క్యారెక్టర్స్ని మేము ఎన్హాన్స్ చేసి చూపించడం అనేది జరుగుతుంది. సో దాంట్లో ఏంటంటే ఒక పిల్లలు పోలీస్ రూపంలో, ఒక పిల్లలు ఆస్ట్రోనాట్ రూపంలో అనేది వాళ్ళకి వాళ్ళే చూసుకొని వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తారు ఇలాంటివన్నీ. సో వాళ్ళ ఒక బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, కాగ్నిటివ్ స్కిల్స్ కానీ మేము డెవలప్ చేస్తాము through activities. And fine motor skill, gross motor skills అవన్నీ మేము డెవలప్ చేస్తాము. అండ్ మాది day care right from first 1 year to 6 years వరకు మేము పెడుతున్నామండి. సో that even professionals కానీ వాళ్ళ వర్క్ కల్చర్ ఏమీ డిస్టర్బ్ అవ్వకుండా మేము వాళ్ళ పిల్లల్ని కూడా సేమ్ మా ఓన్ పిల్లల్లాగే చూసుకుంటాము. So this is what our school unique thing is. So మీరందరూ వచ్చి జస్ట్ ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి and you will definitely fall in love with our school.
Madam, మీరు యూకే నుంచి వచ్చి ఇక్కడ ఈ స్కూల్ని ఏర్పాటు చేశారు కదా, సో ఆ సిస్టమ్ని ఇక్కడ అమలు చేస్తారా?
డెఫినెట్ గా అండి. International standards with very Indianized manner. So అన్ని కల్చర్స్ ని మేము డెవలప్ చేసి ఇక్కడ అలాగ చేస్తున్నాము. కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తీసుకొని మాత్రం ఇండియనైజ్డ్ వేలో మేము చేస్తున్నాము.
సో ఇక్కడ మీరు నెల్లూరులో ఏర్పాటు చేయడానికి గల కారణం, ముఖ్య కారణం ఏంటి?
సో ముఖ్య కారణం అంటే మేము యాక్చువల్లీ నెల్లూరు వాళ్ళమే అండి. సో మన రూట్స్ని మనం ఇక్కడ తీసుకురావడానికి మేము ఇక్కడ ఉన్నాము. అండ్ సర్వీస్ చేద్దాము అనే ఒక థాట్తో మేము పిల్లలతో స్టార్ట్ చేస్తున్నామండి. One of our main aim to service kids and
Thank you so much, ma'am.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.